Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. And పండగల దగ్గరకు వచ్చేస్తున్నాయి, మంచి సీజన్ టైము, జాక్పాట్ లాంటి కలెక్షన్ కావాలని కస్టమర్లు ఒక్కటే మెసేజెస్ అండి. అండ్ మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు ఏదైనా అడిగితే మన ఛానల్ నుంచి వెంటనే వీడియో వచ్చేయాల్సిందే కదా, అందుకనే తెచ్చేసాం ఒక మంచి వీడియోని. ఎక్కడి నుంచి? వీరాంజనేయ టెక్స్టైల్స్ షాప్ ఎక్కడ ఉంటుంది? గుంటూరులో ఉంటుంది. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ 195, 196. సో జాక్పాట్ లాంటి కలెక్షన్ అన్నారు, మంచి సీజన్లో మంచి లాభాలు అంటున్నారు. మరి ఏమై ఉంటుంది అంటే సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకు వచ్చరికి మ్యాష్ మెల్లోలో మంచి డిజిటల్ బార్డర్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అసలు మిల్కీ షిఫాన్ అండి. సూపర్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. And video end of the part అయితే ఫ్యాన్సీ డిజైన్స్ 700, 800 ఉండే సారీస్ అసలు సూపర్ ప్రైస్ అయితే పెట్టేశారు. మధ్యలో అలా వచ్చి ఇలా డిజిటల్ శారీస్ వెళ్ళిపోతాయి, అవైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. డిజిటల్స్లో ఇప్పటి వరకు మీరు ప్రీవియస్లో ఎవరి ఛానల్లో, ఎవరి వీడియోస్లో, ఎవరి షాప్లో చూడనటువంటి డిజైన్స్ అండ్ కొత్త డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్లో 5వ లైన్లో వీరి షాప్ ఉంటుంది. 195, 196 వీరాంజనేయ టెక్స్టైల్స్. ప్రీవియస్లో కూడా వీడియోస్ అనేది రిలీజ్ చేసాం. కంటిన్యూషన్గా ఎప్పుడు కూడా వీడియోస్ ఇవ్వమని అడుగుతూనే ఉన్నారు మన కస్టమర్స్. కొంచెం ఈసారి అయితే ఒక 1 వీక్ లేట్ అయితే అయిందండి. సో ఇక్కడ నుంచి అయితే లేట్ అవ్వదు, వీలైనంత వరకు వీక్లో 2 అప్డేట్స్ అయితే రిలీజ్ చేస్తాను. ఇప్పుడు వీడియో అయితే చూద్దాం.
హలో నమస్తే అండి, మాది వీరాంజనేయ టెక్స్టైల్స్ అండి. షాప్ నెంబర్ 195, 196 వాసవి మార్కెట్లో ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మ్యాష్ మిలో అండి.
మ్యాష్ మిలో ఫస్ట్ కలెక్షన్ మనకి మ్యాష్ మిలోలో షేర్ చేస్తున్నారు.
అవునండి,
వాసవి కాంప్లెక్స్ లో మన షాప్ ఉంటుంది, Veeranjaneya textiles. Shop numbers
195, 196 అండి.
ఎన్నో లైన్ లో వస్తుందండి మన షాపు?
ఫిఫ్త్ లైన్లో వస్తుందండి ఇది.
5th లైన్ లో మన షాప్ అయితే ఉంటుంది, 195, 196.
అవునండి,
సో ఈ రోజు మనం మన ఫస్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము. మ్యాష్ మెలాలో మనకి హెవీ అనమాట.
ఓకే అండి. హెవీ అండి.
ఇవి మనకి సెట్కి ఎన్ని వస్తాయి ఏంటండి?
8 కలర్స్ 8 సెట్ వస్తాయండి.
8 కలర్స్ 8 వస్తాయి సెట్కి.
అవునండి,
ఓకే, ఒకసారి మనం కలర్స్ అన్ని చూద్దాము.
ఓకే అండి.
అండ్ మనకి మ్యాష్ మెలోలో మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే పెద్ద బార్డర్స్, ప్యూర్ జెరీ బార్డర్స్ కూడా వచ్చినాయి.
పెద్ద బార్డర్లు వస్తాయండి అన్నిటికీ, జరీ వస్తాయి.
అండ్ 8 8 రకాలు వస్తాయి. అమ్ముకునే వాళ్ళకైతే మంచి లాభాలు అయితే ఉంటాయి. కలర్స్ కలవు, డిజైన్స్ కలవు.
అవునండి,
అండ్ ఈ డిజైన్ చూడండి, మనకి వచ్చరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి పింక్ షేడ్ అనమాట బార్డర్ అనేది. అలానే మనకి గ్రీన్ విత్ అంటే లైట్ చిలకపచ్చ గ్రీన్ విత్ పర్పుల్ కలరు. ఒకసారి 8 కలర్స్ కూడా ఒకసారి అయితే చూద్దామండి. బ్లాక్ విత్ మనకి వచ్చరికి మెజంతా పింక్. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి లావెండర్ విత్ మనకి ఎల్లో కలరు. సో అన్ని కూడా మనకి ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ సారీస్ అనమాట.
మొత్తం ఫ్యాన్సీ కలర్సే ఉంటాయండి, బాగున్నాయి.
యాష్ అండ్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ బార్డర్, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. ప్యూర్ క్వాలిటీ అండి. మ్యాష్ మెల్లో కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇది వచ్చరికి very dark bottle green and మనకి బార్డర్ చూడండి.
జరీ లైన్స్ కూడా వస్తాయండి.
ఓకే, సో చాలా బాగుంది. చెక్స్ వచ్చింది ఇందులో, self checks.
అవునండి,
And lavender with మనకి వచ్చరికి ఎల్లో, గడప ఎల్లో కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ చాలా హెవీ ప్రైస్ అయితే ఉంది. ఒరిజినల్ మ్యాష్ మెలో నవీ బ్లూ అండి. థిక్
బ్రాండెడ్ కూడా దేవిష్కా బ్రాండ్ మంచి బ్రాండ్ అండి ఇది.
దేవికా బ్రాండెడ్ లో అనమాట.
క్వాలిటీ బాగుంటుంది ఈ కంపెనీ వాళ్ళది.
ఎల్లో విత్ మనకి వచ్చేసరికి లావెండర్, మంచి బ్రాండెడ్ లో షేర్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి double border, really nice. And light colour కావాలంటే లైట్ కలర్స్. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇక్కడ అంతా కూడా మీకు పింక్ మీద సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ కుంకుమ ఎరుపుకి మనకి thick navy blue and checks border. And next వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఒక రెండు డిజైన్స్ చూద్దామండి ఓపెన్ పిక్. ఏమైనా కూడా ఒక టూ డిజైన్స్ అంటే బ్లౌజ్ పళ్ళు మాకు అర్థం అవ్వాలి కదా.
ఓకే.
సో 195, 196 వీరాంజనేయ టెక్స్టైల్స్ అండి. సారీ అనేది ఓపెన్ చేస్తున్నాము. అండ్ పళ్ళు బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. సెట్లు వస్తాయి. అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు అయితే ఉంటాయి అనమాట. పళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ అంతా
క్వాలిటీ నెంబర్ 1 అండి. జరీ లైన్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ అండి.
ఓకే, బ్రాండెడ్.
బ్రాండెడ్ దేవిష్కా అంటే చాలా బ్రాండెడ్ అండి.
ఓకే, సారీ అయితే చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇంకో డిజైన్ కూడా చూద్దామండి.
అవునండి,
ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయి. మీరు డిజైన్స్ అన్ని ఇవి ఎలా వస్తాయి కూడా మీకు అంటే ఏ ప్యాకింగ్ వస్తుంది అనేది కూడా చూపిస్తాను. Cover packing, box packing, box packing వస్తుంది.
మొత్తం box packing అండి. మొత్తం బాక్స్ ప్యాకింగ్ అండి.
పళ్ళు
ప్రైస్ కూడా మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్ అండి. మీకు చివరిలో చెప్తాను ప్రైస్ కూడా.
okay, double border, zari border, gold zari border and ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్లు బాక్స్ ఐటమ్.
ఇదిగోండి, మొత్తం ఫ్రెష్ ఐటమ్ అండి. ఫ్రెష్ ఐటమ్, బాక్స్ ఐటమ్ అండి ఇది.
అండ్ మనకి డిజైన్స్ మాత్రం మిక్స్డ్ డిజైన్స్, కానీ ఇదంతా కూడా మీకు ఫ్రెష్ కలెక్షన్ అనమాట. సో ఇవి ఎలా వస్తాయి సార్? ఏ బాక్స్ లో వస్తాయి?
ఇదిగోండి, బ్రాండెడ్ ఇలా వస్తాయండి బాక్సులు.
ఓకే, దేవిక ఇలా మనకి బాక్స్ లో వస్తాయి. ఎనిమిది ఎనిమిది రకాల డిఫరెన్స్ శారీస్ తో డిఫరెంట్ డిజైన్స్ మనకి ఇలా బాక్స్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
సో మరి మాకు సర్ప్రైజింగ్ ప్రైస్ అని చెప్పారు, ఏం ప్రైస్ ఉండబోతుంది?
ఓన్లీ 449 అండి.
449, 449 రూపాయలు.
అవునండి, మార్కెట్లో 559 అమ్ముతున్నారు. Only 449.
Okay, thank you so much అండి.
ఓకే అండి. అలాగే ఇంకా వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
ఓకే అండి. సో ఇంకా మనకి కొన్ని ఓపెన్ పిక్స్ అయితే ఇస్తున్నాం, ఎందుకంటే మనకి అన్నిటికీ కూడా ఎలా అయితే ఇమిటేషన్స్ ఉంటాయో మ్యాష్ మెల్లోలో ఇది మనకి దేవికా బ్రాండెడ్ లో అనమాట. మీకు వచ్చేసరికి బ్రాండ్ ఇస్తున్నాం మనం కేవలం 449 రూపాయలకి. ఇదైతే మీరు గమనించండి, ఈ ప్రైస్ కి అయితే ఇవ్వలేరు ఇంత ప్యూర్ క్వాలిటీ అనేది.
మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి.
అది కూడా మీకు అన్ని కూడా ఫ్రెష్ లో అనమాట.
మార్కెట్లో 100 చీరలు 200 చీరలు తీసుకునే రేట్ అండి ఇది. ఓన్లీ మన దగ్గర 10 చీరలు తీసుకున్నా కానీ ఆ రేటుకే ఇస్తామండి. మినిమం 5 శారీస్ తీసుకోవాలండి. ఇంకా 2-3 రకాలు చూపిస్తా ఉన్నాం.
షూర్ అండి, షూర్ షూర్. డిజైన్స్ అయితే number of designs. 195, 196 shop numbers. Vasavi wholesale cloth market లో మీకు షాప్ అయితే ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి ఇంకొక డిజైన్ లైట్ కలర్ చార్ట్ అనమాట. లైట్ స్కై బ్లూ అండ్ మనకి వచ్చరికి royal blue shade design, ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
flowers కూడా చాలా బాగుంటాయండి.
And checks really nice. And పూర్తిగా సారీ అనేది ఓపెన్ పిక్ అయితే చూస్తున్నాం. వీటిలో మీకు ఏంటంటే లైట్లు ఉన్నాయి, డార్క్లు ఉన్నాయండి.
ఇంకోటి బ్లౌజ్ కూడా డిజైనర్ లాగా వస్తుంది.
బ్లౌజ్
ఇలా
సారీకి తగినట్టు బ్లౌజ్ డిజైన్.
అవునండి.
ఓకే, జస్ట్ ప్రైస్ 449 రూపాయలు. మినిమం 5 సారీస్ తీసుకోవాలి.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ కలర్ వచ్చి మిల్కీ షిఫాన్ అండి.
Milky chiffon.
అవునండి.
ఓకే.
8 కలర్స్ వస్తాయండి వీటిలో కూడా. సింగిల్ design లో 8 కలర్స్ వస్తాయండి.
Okay, సో మనకి వచ్చరికి సెట్ కి 8 కలర్స్ అయితే వస్తాయి. మిల్కీ షిఫాను అండ్ మనకి ఫాన్సీ డిజైన్ అండ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి మిల్కీగా అండ్ షైనింగ్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. విత్ మనకి ఇదంతా కూడా బార్డర్ అనమాట. బార్డర్ డిజైన్ పైన అంతా కూడా మనకి వచ్చరికి ఇలా అంటే జెరీ వీవింగ్ లాగా మనకి వచ్చరికి మైకాతోనే చాలా ఇలా ఫ్లవర్ వీవింగ్ ఇదంతా కూడా మీకు మైకాతోనే చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు.
జరీ వస్తుంది.
చాలా అంటే చాలా షైనింగ్ అండ్ గ్లేజింగ్ అయితే ఉన్నాయండి. సారీస్ క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ. ఇవన్నీ కూడా మనకి కవర్ ప్యాకింగ్ సార్ లేకపోతే బాక్స్
అవును, కవర్ ప్యాకింగ్ వస్తుంది, ఫోటో వస్తుందండి, బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ ఇవన్నీ కూడా.
అవునండి.
సో వీటిలో కలర్స్ చూద్దాము. మంచి lemon yellow colour and with మనకి వచ్చరికి మనకి కాజు షేడ్ అండి. అలానే నెక్స్ట్ పింక్ కలరు విత్ మనకి వచ్చరికి బ్లూ షేడ్, అంటే మనకి స్కై బ్లూ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మంచి golden yellow colour and Lux green shade, అలానే మనకి లావెండర్ కలరు విత్ మనకి వచ్చరికి పీచ్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మాకైతే ఈ ప్యాటర్న్ కలర్స్ సూపర్ ఉన్నాయి.
8 8 రంగులు సూపర్ కలర్స్ అండి.
ఒక డిజైన్ పూర్తిగా చూస్తామండి, ఓపెన్ పిక్. పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది.
చూపిస్తాను.
సో క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. మనకి వచ్చేసరికి Veeranjaneya textiles and Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి మనకి 195, 196. అండ్ సారీ అంతా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట.
ఇది కూడా సూపర్ కలెక్షన్ అండి. ఇది కూడా రేట్ చెప్తాను, మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్ చెప్తాను.
Okay,
ఇది కూడా ఇదిగోండి, మొత్తం Foil వస్తుందండి, జరీ ఫాయిల్ వస్తుంది.
really nice. ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, హెవీ బ్లౌజ్ వస్తుంది, ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
designery blouse. శారీలో ఏ కలర్ అయితే మనకి హైలైటెడ్ ఉందో ఈ బార్డర్ కలర్ అనేది, ఆ బార్డర్ లో హైలైటెడ్ కలర్ మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట.
మీరు బ్లౌజ్ విడిగా కొనాలంటే బయట 100 రూపీస్ అవుతుందండి ఇది. ఇలాంటి బ్లౌజ్ కావాలంటే.
ఓకే, షూర్ అండి, షూర్ షూర్.
ఇంకో కలర్ కూడా చూపిస్తాను మీకు.
కానీ బాగున్నాయి డిజైన్స్, బాగుంది. First of all fabric glazing కానీ అండ్ చాలా బాగుందండి.
designs బాగున్నాయి, collection కూడా బాగుందండి. ఇది కూడా బ్రాండెడ్ ఐటమే అండి, నవదర్శన్ అని చెప్పేసి ఇది కూడా బ్రాండెడ్ అండి.
Navadarshan.
ఇదిగోండి,
Wow, very nice. Open చేస్తే ఏ సారీ అయినా కూడా చాలా బాగుంటుంది.
సూపర్ అండి.
వెరీ నైస్, మంచి పీచ్ పప్పాయా కలరు.
మీ పెట్టుబడికి కానీ అలా ఇంట్లోకైనా సరే ఎలాగైనా అలా వాడుకోవచ్చండి. మీకు రేటు కూడా తక్కువ రేట్లోనే, తక్కువ రేంజ్లోనే ఉందండి. ఇదిగోండి,
ఓకే అండి. సో మరి ఎంత పడుతుందండి ప్రైస్? తక్కువ రేంజ్ అన్నారు కదా.
ఓన్లీ 349 అండి.
కేవలం 349 రూపాయలు.
అవునండి, 400 మార్కెట్లోనే హోల్సేల్ అమ్ముతున్నారండి, 400 హోల్సేల్ అమ్ముతున్నారు.
వెరీ నైస్ ప్రైస్ అండి, అమేజింగ్. ఓకే
ఓన్లీ 349 మన వీరాంజనేయ టెక్స్టైల్స్ లో మాత్రమే అండి.
ఓకే అండి, thank you so much. ఇందులో ఇంకా డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక డిజైన్ చూసాము ఇలా, ఆ డిజైన్ కూడా చూద్దామా?
ఇంకో డిజైన్ కూడా ఉందండి దీనిలో, ఇంకా డిజైన్. ఓకే అండి,
సో ఇంకొక డిజైన్ వీటిల్లో మిల్కీ షిఫాన్లో.
షైనీ షిఫాన్లోనే ఇది ఇంకో డిజైన్ అండి. వీటిలో కూడా 8 కలర్స్ వస్తాయండి. కవర్ ప్యాకింగ్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఫోటో వస్తుందండి. మొత్తం ఫ్రెష్ అండి ఐటమ్ ఇది.
ఓకే. సో ఇందులో వచ్చేసరికి కలర్ చార్ట్ ఎలా వచ్చిందో ఒక లుక్ అయితే వేయండి. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ విత్ మనకి రెడ్ కలర్. ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఇక్కడ కనిపించేదే మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి పింక్, పింక్ విత్ బ్లూ. అలానే మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కి dark chilli red colour combination with మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్ కి రెడ్. అలానే మనకి వచ్చేసరికి గంధం కలర్ కి పింక్ షేడ్ అండి. అండ్ మనకి పీచ్ కలర్ కి బ్లూ అండ్ లైట్ లావెండర్ కి వచ్చేసరికి మనకి బ్రింజాల్ కలర్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. సేమ్ ప్రైస్ అండి, 349.
అవును, సేమ్ ప్రైస్ అండి. అవునండి,
So really nice. And ఈ టూ డిజైన్స్ ఉన్నాయి. సెట్కి వచ్చేసరికి 8 అయితే ఉంటే బాక్స్ ప్యాకింగ్ అన్నారు. ఒకసారి బాక్స్ ప్యాకింగ్ చూద్దాము.
అవునండి, బాక్స్ ప్యాకింగ్ అండి. ప్రతి ఒక్కటి బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఇది కూడా బ్రాండెడ్ అండి, నవదర్శన్ బ్రాండెడ్ వస్తుంది.
ఓకే
హైలైట్ కంపెనీ అండి ఇది కూడా. ఇలా వస్తుంది.
ఓకే, ఇలా మనకి సెట్ అనమాట. ఎవరికి ఎన్ని కావాలో అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
అండ్ ఆ డిజిటల్ ఓపెన్ చేయి,
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో ఈ డిజైన్ లో కూడా ఒక ప్యాటర్న్ అనేది ఓపెన్ ఇస్తున్నాము, ఎందుకంటే డిజైన్ అనేది కంప్లీట్ గా ఓపెన్ చేస్తే మీకు ఎలా ఉంటుంది అనేది అర్థం అవ్వాలని.
డిజిటల్
సో గుంటూరు వాసవి మార్కెట్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
సో పళ్ళు shining milky chiffon,
Shiny chiffon, shining chiffon
very nice అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మెరుస్తుంది బాగా.
ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంటుందండి. క్వాలిటీ కూడా బాగుంటుందండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకే అండి.
ఇదిగోండి, ఇట్లా బుట్టా వస్తుందండి.
సో నెక్స్ట్ వచ్చరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ కూడా ఇలా బుట్టా వస్తుంది.
బుట్టి బ్లౌజ్ వెరీ షైనింగ్ అండి. సో నైస్.
ఇంకో కలర్ కూడా చూపిస్తానండి.
షూర్ అండి. సో నెక్స్ట్ ఇంకో కలర్ కూడా మనకి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు. జస్ట్ ప్రైస్ 349 రూపీస్ మాత్రమే. మంచి ఈ ప్రైస్.
ఓన్లీ మన వీరాయణ టెక్స్టైల్స్ అండి ఆ రేటు.
అది నిజం, మన వాళ్ళ కోసం మన వీరాంజనేయ టెక్స్టైల్స్ నుంచి మాత్రమే ఈ ప్రైస్ అనమాట. బయట అయితే ఉండదండి ఇలాంటి సారీస్.
బయట అయితే 400 అండి ఇది. హోల్సేల్ తీసుకుంటారు 400.
400. Wow, very nice. So next design చూద్దామండి.
ఓకే మేడం.
చాలా బాగున్నాయి టూ కలెక్షన్స్ కూడా. నెక్స్ట్ అండి.
డిజిటల్లోనే జార్జెట్ అండి. జార్జెట్ డిజిటల్ అండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి.
ఓకే.
వీటిలో కూడా మిక్సీ కలర్స్ అండి. చాలా రంగులు ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిలో కూడా.
సో డిజైన్స్ అయితే కలవు, అన్ని కూడా మిక్స్డ్ డిజైన్స్ అనమాట.
చాలా అవునండి,
సో మనకి వచ్చరికి జార్జెట్ లో కంప్లీట్ ప్యూర్ డిజిటల్స్. అండ్ చూడండి ఎంత బాగున్నాయో క్వాలిటీ కానీ అండ్ మనకి డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా న్యూ బేల్స్, న్యూ వాల్యూమ్స్ అండి.
చాలా బాగుంటుంది క్వాలిటీ. క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి.
ఇంతకుముందు కంపేర్ చేస్తే మీకు డిజిటల్స్ నెంబర్ ఆఫ్ చూస్తున్నా కూడా ఈ డిజైన్స్ కొత్తగా ఉంటాయి.
అవునండి, కొత్త డిజైన్.
ఇవి సెట్కి ఎన్ని వస్తాయి సార్?
ఇవి ఎన్ని అయినా తీసుకోవచ్చండి. మినిమం 10 చీరలు అయినా తీసుకోవచ్చండి.
మినిమం 10 అయినా.
అవునండి.
క్వాలిటీ అయితే A1 గా ఉందండి.
క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ అండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వెరీ నైస్. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. గ్రీన్ కానీ, చాక్లెట్ కానీ అండ్ వైట్ కానీ, వైట్ మీద పింక్ చూడండి. అలానే మనకి లెవెండర్ కానీ, అలానే మనకి ఆనియన్ షేడ్ కానీ అండ్ మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ కానీ, peach colour and dark blue అండి. అలానే మనకి వచ్చరికి మెజంతా. నేను చెప్పినవన్నీ తక్కువే, ఫుల్ కట్టలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ డిజైన్స్ పక్క సారీ అనేది
ఇది లెంగ్త్ కూడా 630 వచ్చింది, పక్కా 630 వస్తుందండి. చీర 6 మీటర్లు కదండి, 630. ఎంత లావుడోళ్ళకైనా సరే చాలా సరిపోద్దండి ఇది.
630 కొలత వస్తుంది. ఒక రెండు డిజైన్స్ ఓపెన్ పిక్ చూద్దాం.
ఓకే అండి.
సో ఒక 2 డిజైన్స్ అయితే ఓపెన్ పిక్స్. వీరాంజనేయ టెక్స్టైల్స్ మన గుంటూరు అండి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ 195, 196 shop numbers. And ఒక 2 సారీస్ అనేది వాచ్ చేయండి.
ప్రింట్స్ మాత్రం చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద షోరూమ్ లో అమ్మే డిజైన్స్ అండి అన్ని. క్వాలిటీ కూడా హెవీ ఫ్యాబ్రిక్ అండి.
Heavy fabric,
quality కూడా చాలా బాగుంటుందండి. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి ఇవన్నీ.
digital prints. Okay,
ఇది కూడా మీ రేట్ చివరిలో చెప్తా అండి. ఇది కూడా హైలైట్ రేట్ అండి. ఇది కూడా అవునండి, మీరు ఎక్కడా చూడలేరండి ఈ డిజైన్స్ కానీ.
హైలైట్ ప్రైస్,
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
blouse. సో ఇంకోసారి కూడా మీకోసం ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. కలర్స్ ఉండడానికి అయితే ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయండి. శారీస్ కూడా చాలా ఉన్నాయి,
ఓకే
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ క్వాలిటీ అండి. మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే, పట్టుకొని చూస్తే మీకే అర్థమవుతుంది ఈ క్వాలిటీ ఎలా ఉంది, రేట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
ఓకే.
ఓన్లీ మన వీరాయణ టెక్స్టైల్స్లోనే ఉంటాయండి ఇలాంటి డిజైన్స్ కానీ.
ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ప్రైజెస్.
అవునండి, ఇదిగోండి బ్లౌజ్ కూడా అండి.
బ్లౌజు సూపర్.
ఇంకా ఇద్దామండి వైట్
తీద్దామండి. సో ఇంకొకటి కూడా మీకోసం ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. అండ్ మంచి మనకి ఫ్లవర్ బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా డిజైన్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది మనకి షేడెడ్ కూడా వచ్చింది. Really nice. 195, 196 అండి.
మొత్తం డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ, చాలా బాగుంటాయండి.
అవునవును, రియల్లీ నైస్, రియల్లీ నైస్. చాలా చాలా బాగున్నాయండి. ప్లెజెంట్ గా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. మన Guntur Vasavi market pastel colours.
colours కూడా చాలా పేస్టల్ కలర్స్ అండి.
ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్.
చూస్తున్నారు కదా, వెరీ నైస్. మరి డిజైన్స్ అయితే సూపర్ సార్. ఎంత పడుతుంది రేటు?
ఇది ఓన్లీ 420 అండి. ఛాలెంజ్ రేట్ అండి.
420 రూపాయలు.
ఎక్కడా మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. డిజిటల్ క్వాలిటీ, డిజిటల్ ప్రైస్ అండి. ఇది రేట్ కూడా డిజిటల్ ప్రైస్ అండి. ఇది 420.
డిజిటల్ ప్రైస్, మామూలు ప్రైస్ కాదు.
అవునండి, మామూలు ప్రైస్ కాదండి ఇది.
ఓకే, నైస్ అండి.
100% చెప్తున్నాను.
ఓకే అండి.
ఓకే అండి.
డిజైన్స్ అండి.
సిల్క్ ఐటెంలోనే జార్జెట్ క్వాలిటీ వస్తుందండి. 6 మీటర్ల కటింగ్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇవన్నీ సింగిల్ సింగిల్ డిజైన్స్ మీద ఒక్కో డిజైన్కి 8 రంగులు, 6 రంగులు అలా వస్తాయండి. ఈ మొత్తం డిజైన్స్ ఇలా వస్తాయండి.
సో మొత్తం వచ్చరికి మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాం డిజైన్స్ అన్ని కూడా. ఇవన్నీ మనకి జార్జెట్ లో హై క్వాలిటీ ఉంటుంది అండ్ సిల్క్ లో.
హై క్వాలిటీ ఉంటుందండి.
అండ్ మనకి వచ్చరికి ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నమాట.
అవునండి,
ఇవన్నీ కూడా మీకైతే కలర్స్.
ఒక్కో డిజైన్లో 6 రంగులు, 5 రంగులు, 7 రంగులు అలా వస్తాయండి.
ఓకే, ఇది మనకి ఇలా మొగ్గల్లాగా వచ్చింది. వీటిలో కలర్స్ మెరూన్, ద్రాక్ష అండ్ మనకి బచ్చల పండు షేడు, లావెండర్ ఇలా అనమాట, బాటిల్ గ్రీన్ ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నవీ బ్లూ కలర్. ఇది చూడండి, అంతా కూడా ఆకు ఆకు డిజైన్ అయితే వచ్చింది. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మెరూన్ రెడ్ కలర్, అలానే bottle green, black colour, lavender colour. ప్రతి దానికి మీకు 8 కలర్స్ అలా ఉంటాయి అనమాట. ఇవైతే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. సో ఇది కూడా మనకి కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఈ ప్రైస్ ఎంత పడతాయండి?
ప్రైస్ ఓన్లీ 240 అండి. ఇదే క్వాలిటీ వేరే బ్రాండెడ్లో 300 ఉందండి.
300 ఉంది. సో ఇది బాగా ఫ్యాన్సీ డిజైన్ వచ్చింది.
మన వీరాయణ టెక్స్టైల్స్లో ఓన్లీ 240 అండి. మినిమం 10 శారీస్ తీసుకోవాలండి.
240 మినిమం 10 సారీస్ తీసుకోవాలి.
అవునండి,
సో డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి మందారం ఫ్లేవర్ లాగా వచ్చినాయి.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని కొత్త డిజైన్స్ అండి.
చాలా బాగుంటాయండి.
సో మనకి వచ్చరికి బ్లూ అని, ఆరెంజ్ అని, అలానే మనకి వచ్చరికి మెరూన్ అని ఇలా కలర్స్ అనమాట. ఇది కూడా hearts, maroon and Krishna blue, bottle green, hearts, చిన్న హార్ట్స్, పెద్ద హార్ట్స్.
ఇదిగోండి. అవునండి, ఇప్పుడు కొత్త trendy అండి బాగా ఈ డిజైన్ అండి. అవునండి, అవునండి, అవునండి.
ఇది కూడా గ్రే మీద చార్ట్ అంతా కూడా గ్రే మీద వచ్చింది. గ్రే మీద పింక్, గ్రే మీద ఆరెంజ్, గ్రే మీద బ్లూ అలా.
ఇదిగోండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఇది ఆకు డిజైన్.
మొత్తం కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ.
ఓకే, ఇది మనకి వచ్చరికి మురుగన్ డిజైన్, షుబూరి ప్యాటర్న్.
అవునండి,
ఇది ఇది తిప్పండి సార్ అది. ఇలా షుబూరి బార్డర్ అనమాట.
అవునండి.
ఈ బార్డర్ అందరికీ తెలిసింది. మీకు వస్తే జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 240 రూపీస్ ఓన్లీ అండి.
ఓన్లీ 240 అండి. ఓన్లీ మన వీరాంజనేయ టెక్స్టైల్స్లో మాత్రమే. ఇదే ఫ్యాబ్రిక్ 300 రూపీస్ అలా ఉందండి బయట.
బయటంతా కూడా. ఇప్పుడు ఎలా ఇలా కట్టలు తీసుకోవాలా మరి?
అవునండి, ఫ్యాబ్రిక్ వేరే.
మా వాళ్ళకి ఏదైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మినిమం 10 శారీస్ తీసుకోవాలండి.
మినిమం 10 శారీస్ అంటే ఎట్లా సార్ మొత్తం?
అవునండి, సింగిల్ శారీ అయితే ప్రైస్ వేరే ఉంటుందండి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ షిప్పింగ్ పంపిస్తామండి. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది.
10 శారీస్ ఓకే. ఇప్పుడు డిజైన్ లో ఒక రెండు రెండు ఇచ్చి మొత్తం 10 తీసుకున్నా కూడా ఇస్తారా?
ఇస్తామండి, ఎలాగంటే అలాగా.
ఇలా డిజైన్స్ మీరైతే నేను చెప్పాను కాబట్టి మీరు గమనించండి. ప్రతి డిజైన్ లో ఒక 2 2 తీసుకున్నా, 1 1 తీసుకున్నా మీకు టార్గెట్ అనేది 10 శారీస్ అనమాట. మినిమం 10 అయితే చాలు, మీకైతే పార్సిల్ అనేది ఇస్తారు. 240 ఇంటూ 10.
అవునండి, 2400.
ఓకే, సరే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఓకే, ఇది ఒక కొత్త కలెక్షన్ అండి. ఈ యొక్క పెద్ద బ్రాండ్ అండి. బ్రాండ్ అయితే చెప్పకూడదు ఇది. ఇవైతే మార్కెట్లో కానీ షోరూంలో కానీ 700, 800 అలా అమ్ముతారు. మనకు ఛాన్స్ రేట్లో వచ్చింది. కొన్ని శారీసే ఉన్నాయండి, ఓన్లీ 100 శారీసే ఉంటాయండి. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ పినా అని రకరకాల బ్రాండ్ క్వాలిటీలు వస్తాయండి. ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. క్వాలిటీ మాత్రం సూపర్ హై రేంజ్ అండి.
ఓకే ఓకే అండి.
ఇది
సో భలే ఉన్నాయి సారీస్ అయితే మాత్రం అన్ని కూడా ఫాన్సీలు అనమాట.
మొత్తం ఫ్యాన్సీ అండి.
Fancy designs, sari with blouse.
ఇవన్నీ బ్రాండెడ్ అండి, కాకపోతే హైలైట్ చేయకూడదు బ్రాండ్.
ఓకే.
ఒక్కొక్కటి 700, 800 మార్కెట్లో బయట అమ్ముతారండి షోరూంలో. మన దగ్గరకు వచ్చేసి రేట్ చెప్తానండి. ముందు డిజైన్ చూడండి, డిజైన్ చూసిన తర్వాత మీరే చూస్తారు రేట్ కూడా
సో ఆర్మీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి పీచ్ పింక్ షేడు. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలానే మనకి వచ్చరికి డార్క్ పిస్తా green, cream with sea blue, fancy designs.
చాలా బాగుంటాయండి. మొత్తం ఫ్యాన్సీ డిజైన్స్ అండి. అవునండి,
Veeranjaneya textiles నుంచి మీరైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. And lavender colour.
100% satisfy అవుతారండి కస్టమర్స్.
ఓకే, super ఉంటుంది.
క్వాలిటీ మాత్రం సూపర్, మొత్తం ఫ్యాన్సీ అండి.
సో కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి,
వెరీ వెరీ నైస్ అండి. అండ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది చాలా స్టన్నింగ్ ప్రైస్ అని చెప్తున్నారు. ప్రైస్ విందాం, ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయో అవకాశాలు ఉన్నాయో కూడా వారి మాటల్లో అయితే విందామండి. సో మరి ఇవి ఎంత పడతాయి ప్రైస్?
ఇది వచ్చేసి 700, 800 షోరూమ్ ఉంటామండి. ఓన్లీ 299 అండి.
కేవలం
ఓన్లీ కేవలం 299 రూపాయలు మాత్రమే. మీరు ఎక్కడైనా సరే చూసుకోవచ్చు, మార్కెట్ మొత్తం వెతికినా కూడా ఈ రేటు మొత్తం దొరకదండి.
దొరకదు.
ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది.
మరి అసలు హోల్సేలర్స్ ఎన్ని తీసుకోవాలి సార్? లేకపోతే సింగిల్ గా ఏమైనా ఇస్తారా? అవైతే ఎంత పడుతుంది?
సింగిల్గా అయితే సపరేట్ రేట్ ఉంటుందండి. హోల్సేల్ అయితే మాత్రం 300, 299. ఈ మినిమం 10 చీరలు తీసుకోవాలండి.
మినిమం 10 శారీస్ తీసుకోవాలి. సింగిల్ గా అయితే
సింగిల్ గా ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి, దాని ప్రైస్ చెప్తాం సపరేట్గా.
మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలి. 299 రూపీస్ పడుతుంది. అండ్ లిటిల్ బిట్ వేరియేషన్ లేండి. సింగిల్ అయితే మాత్రం మీకు ఎక్కువ రేట్ అయితే ఏమి ఉండదు. అండ్ 40 రూపాయలు 50 రూపాయలు వేరియేషన్ ఉంటుంది అనమాట. Slight variation.
only 30 Rupees అండి.
30 rupees ఓన్లీయా?
ఓన్లీ 30 రూపీస్ సింగిల్ తీసుకునే cash అండి.
Thank you, thank you so much అండి. ఒక రెండు డిజైన్స్ చూద్దామండి, ఓపెన్ పిక్స్ ఎలా ఉంటాయి ఏంటనేది.
ఓకే అండి.
వీరాంజనేయ టెక్స్టైల్స్ అండి, గుంటూరు అండి, వాసవి మార్కెట్. అండ్ మన షాప్ నెంబర్ 195, 196. అండ్ మనకి వచ్చరికి ఎన్నో లైన్ సార్?
ఇది ఐదో లైన్.
ఐదో లైను.
ఐదో లైన్, షాప్ నెంబర్ 195, 196.
196.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదిగోండి, డిజైన్ మొత్తం ఇలా వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఓకే.
పెద్ద బ్రాండ్ అండి ఇది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఇలా బుట్టా వస్తుంది.
అయ్య బాబోయ్, బ్లౌజ్ ఏంది ఇంత పెద్దది ఉంది?
బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ వస్తుంది. చీర కూడా 630, 6.5 వస్తుందండి. ఎవరికైనా సరిపోతుందండి.
అసలు నమ్మరు 299 రూపాయలు అంటే.
అవునండి.
అండ్ ఇప్పుడు మీకు ఎవరికైనా సింగిల్ కావాలంటే జస్ట్ 330 రూపాయలు అంతే.
మొత్తం డిజైన్స్ కూడా మొత్తం డిజిటల్ డిజైన్స్ వస్తాయండి. అవునండి.
సింగిల్ కావాలంటే.
అవునండి.
పళ్ళు
ఇదిగోండి.
మెంతి కలరు, నిండు మెంతి కలరు. ఓకే, మంచి ఫ్యాన్సీ లుక్ అండి. జాబ్ హోల్డర్స్కి అయితే చాలా బాగుంటాయి.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
అసలు పెద్ద పెద్ద బ్లౌజులు వచ్చినాయి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునండి.
So really nice. ఈ ప్యాటర్న్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఇదే
ఓపెన్ చేద్దాం. లైన్స్ లైట్ వెయిట్గా ఉంది. సో మంచి డార్క్ ఆనియన్ పింక్ షేడు. ఇది చూడండి బ్లౌజు, పెద్ద బ్లౌజులు మాత్రం చాలా పెద్ద వచ్చినాయి.
ఇది బ్లౌజ్ అండి. ఏదైనా శారీ 6.5, 630 వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది, మీటర్ వస్తుందండి బ్లౌజ్.
ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయి. అవునవును.
ఇదిగోండి, అట్లా లెహరియా డిజైన్స్ వస్తుందండి.
లహరియా లైన్స్.
అవునండి.
వీరాంజనేయ టెక్స్టైల్స్ అండి, Guntur Vasavi wholesale cloth market 5వ లైన్లో షాపు 195, 196 అండి. ఈ మనకి ఫుల్ కలెక్షన్ ఉందా అండి, లేకపోతే లిమిటెడా?
ఇది కూడా లిమిటెడ్ అండి. ఇట్లాంటివన్నీ ఛాన్స్ ఐటమ్ లిమిటెడ్లోనే ఉంటాయండి.
ఛాన్స్ ఐటమ్లన్నీ లిమిటెడ్లోనే ఉన్నాయి అనమాట.
ఇదిగోండి. అవునండి.
ఓకే, వెరీ నైస్.
మీ 100% అండి.
ఇది మనకి జెరీ లైన్ వచ్చింది.
ఈ రేటు మీరు ఎక్కడా తీసాలేరు కూడా.
సూపర్ యాష్ కలర్, చాలా బాగుంది బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజ్. ఇంకో రెండు తీద్దాము.
ఇంకో ప్యాటర్న్ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. జస్ట్ మీకు సింగిల్ అయితే 330 రూపాయలు అండ్ హోల్సేల్గా అయితే మీకు 2299 రూపీస్ ఓన్లీ.
ఇదిగోండి, డిజైన్స్ కూడా చూడండి, చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా.
అవును, చాలా చాలా బాగున్నాయి.
మొత్తం డిజిటల్ డిజైన్స్ అండి ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, సెల్ఫ్ డిజైన్తో ఇలా వస్తుందండి.
బ్లౌజు పెద్ద బ్లౌజ్, Self blouse.
ఏదైనా సరే చీర కూడా 6.5 మీటర్లు వస్తుంది. బ్లౌజ్ పెద్దవి వస్తాయి. ఎంత లావటానికైనా సరిపోతుందండి.
ఓకే అండి.
ఓకే.